హాయ్, మీ పేరు?
హలో. మనీషా.
మనీషా. నేను జైతేజ్ని. నేను మీకు ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతా.
ఓకే.
ఏ క్వశ్చన్ అడిగినా కూడా మీరు తెలుగులోనే ఆన్సర్ చెప్పాలి.
సరే.
ఓకే. సో ఒకవేళ మూడు కంటే ఎక్కువ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చెప్తే నేను మీకు గిఫ్ట్ ఇస్తా. ఒకవేళ తప్పు చెప్తే నేను ఏదైనా టాస్క్ ఇస్తే మీరు చేయాలి.
సరే.
ఓకేనా? ఓకేనా?
సరే.
అరే సరే అంటే సరే, స్టార్ట్ చేద్దాం. ఏం చేద్దాం?
చెప్పండి.
సరే, మీ పేరు?
మనీషా.
ఏం చదువుతున్నారు?
Science background. Science background.
Science. Science background రెండు తప్పులు. ఇంకా సైన్స్ బ్యాక్గ్రౌండ్ అంట. సరే, ఓకే అన్నావు.
ఆహా, అలా అయితే ఇందాక కూడా సరే అన్నాను. అలా అయితే ఫోర్ క్వశ్చన్స్ అయిపోయినాయి.
ఫోర్ క్వశ్చన్స్ అయితే నువ్వు ఫోర్ తప్పు చెప్పినట్టే మరి.
ఆ,
సరే, ఇంకో మూడు క్వశ్చన్స్ అడుగుతా. నువ్వు చెప్పులు వేసుకున్నావు, షూ వేసుకున్నావు?
చెప్పులు వేసుకున్నా. చెప్పులు వేసుకున్నా.
చెప్పులంటే కూడా ఇంగ్లీష్ పాదరక్షలు అంటారు.
చెప్పులు కూడా నచ్చు తెలుగు.
అనొచ్చు కాదు, మాకు ఆన్సరే కావాలి. సరే సరే, నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టం?
పురుష అబ్బా, పురుష అమ్మా, పురుష ఇక నేను చెప్పలేను బాబు.
లెక్కలు.
లెక్కలు. సరే, బస్సులో వస్తావా ఆటోలో వస్తావా?
వాహనం మీద వస్తా. వాహనం మీద వస్తా.
వాహనం మీద వస్తావా? What's your name?
Jyothi Sharma.
ఏం చేస్తుంటావు?
చదువుతుంటా.
ఏం చదువుతున్నావు?
Final year.
Final year. Final year రెండు తప్పులు. సరే, నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
ఏమొచ్చు?
బండి.
ఏం బండి? బండి అంటే ఏంటి?
నాలుగు టైర్ నాలుగు టైర్ల బండి.
నాలుగు నాలుగు టైర్ల బండి, నాలుగు చక్రాల బండిని ఏం చేస్తావు?
చక్రాల బండి. నడుపుతా.
నడుపుతావు. ఎట్లా వస్తావు కాలేజీకి? బస్సులోనా ఆటోలోనా?
నడుచుకుంటా.
నడుచుకుంటూ వస్తావు. సరే, సింపుల్గా చెప్పు, నువ్వు చెప్పులు వేసుకున్నావు షూ వేసుకున్నావు? ఏ చెప్పకూడదు అట్లా. ఏమి ఏ లే లే లేదు. సరే సరే, నీ డ్రెస్ కలర్?
నల్ నలుపు.
నమస్తే. లేదు, ఇది నేను ఒప్పుకోను. What's your name?
Venamma. Venamma.
Venamma. నీ నీ చున్నీ కలర్?
గులాబీ రంగు.
గులాబీ రంగు. Dress colour?
నీలం రంగు.
ఓరే నాయనా. సరే, ఏం చదువుతున్నావు?
నేను నేను
మర్చిపోయింది నేను నేను
చదువుతున్నా, పదిహేనవ తరగతి చదువుతున్నా.
పదిహేనో తరగతి చదువుతున్నావు, చాలా మంచిది. సరే, బైక్ ఉందా నీకు?
లేదు, బండి లేదు.
ఏం లేదు, బండి లేదు. ఏమో అడగాలి. నీకు నచ్చిన సబ్జెక్ట్ ఏంటి?
నాకు గణిత శాస్త్రం.
గణిత శాస్త్రం నచ్చు. మొత్తానికి ఐదు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పింది. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏం టాస్క్ ఇస్తావు?
ఆ, ఉమ్.
క్వశ్చన్స్ అడుగు. యా,
చెప్తారా? ఆ, మీ చేతికి పెట్టుకునేంటి?
ఇదే వస్తుంది.
అదే ఏంటి దాని పేరేంటి?
మీ నువ్వు మాట్లాడితే ఇలా మాట్లాడు, ఓకేనా?
ఓకే ఓకే, దాని పేరేంటి?
యా, ఇది గడియారం.
గడియారం.
ఏం వేసుకోవాలి? మీ షూవా చెప్పులా?
బూట్లు. బూట్లు కాదు, షూ అంటే ఇంగ్లీష్.
బూట్లు కూడా తెలుగు ఇంగ్లీషే కదా? ఎలా? ఓకే, మీ షర్ట్ లోపల ఏంటి అది? దాన్ని
ఇది ఇది నేను ధరించిన దుస్తు.
అన్ని దుస్తే అయితే దానికంటూ ఒక స్పెసిఫిక్ నేమ్ ఉంటుంది కదా, ఏంటది?
ఇది రబ్బరు అంగి.
మీరు కూడా రాంగ్ చెప్పారు.
రా కాదా? ఆ, సరే, ఒక తప్పు అయిపోయింది.
బూటు రాంగ్, అది రాంగ్.
Next next.
Next belt Telugu చెప్పండి. బెల్ట్ ఏమంటారు?
అది ఆ, ఏ లేదు లేదు,
టాస్క్ అయిపోయింది, టాస్క్ అయిపోయింది.
ఓకే, టాస్క్ చేయాలి కదా.
ఏం ఇంక ఇది అయిపోలే.
అయ్యో, ఇవి క్వశ్చన్స్ నేను అడిగిన, మీరు టాస్క్ చేయాలి. మళ్ళీ అందరి కోరిక మేరకు ఒక పది గుంజీలు తీయండి.
ఫైవ్ ఫైవ్ కాదు, టూ తీస్తా. సరే త్రీ.
No, five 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 five.
మీరు నవ్వద్దు.
Okay
అరే ఓకే కూల్, అప్పుడప్పుడు అయితే ఉంటుంది.
okay.
ఏ అట్లా పట్టుకో, నేను ఇట్లా.
No,
one two
wrong చేస్తే మళ్ళీ. ఏ నో నో, చెల్లవు.
ఫైవ్. నాకే టాస్క్ ఇస్తారా?
సరే ఫాస్ట్గా చెప్పాలి, ఇంకా ఫాస్ట్గా. నాకే గుంజీలు ఇస్తారా మీరంతా? Ready? What's your name?
Bhargavi. Bhargavi.
నీ చున్నీ colour?
White.
White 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 white. Yes yes yes, very good. ఒక తప్పు వచ్చేసింది, ఇంకా అస్సలు పాపమన్నాను. రెడీ? నేనే ఫాస్ట్ అంట. నీ చేతిలో ఉంది ఏంటి? చెప్పండి.
మనుషులు చూసు మనుషులు చూసుకునేది.
మనుషులు చూసుకునేదంట. సరే, రెండు తప్పులు అయిపోయినాయి.
చర్వాణి.
గాయ అన్ని ఇప్పుడు నడవ, రెండు తప్పులు అయిపోయాయి. సరే, నీకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళంతా ఎవరు?
నా స్నేహితులు.
స్నేహితులు. సరే, ఏం చెప్తారు? లేదు, నీ డ్రెస్ కలర్ ఏంటి?
తెలుపు.
Dress colour.
Already మొత్తం
సరే ఇప్పుడు చెప్పు, నువ్వు వేసుకున్నది ఏంటి వెనకాల?
పుస్తకాలు పెట్టుకు.
పుస్తకాలు పెట్టుకునే లే, మూడు తప్పులు అవుట్. సంచి, ఇప్పుడు చెప్పు సంచి అని. సరే, మొత్తం తప్పులు చెప్పే, మూడు తప్పులు చెప్పేసినావు. ఇంకా నేను అస్సలేనే, నాకు ముందే గుంజులు తీయించారు ఇక్కడ. సరే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నువ్వు టాస్క్ చేయాలి. ఏంటంటే నువ్వు ఎవరినైనా మీ ఫ్రెండ్ని తీసుకొని దాళ్ళ దడి ఇట్లా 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 చేస్తారు, ఇట్లా ఇట్లా చేస్తారు. అది ఆడు. రెడీ, you come. ఎవరో ఒకరు ఆడండి.
చెట్లు చూసుకోండి, కింద పడిపోవద్దు. గట్టిగా పాడాలి పాట, ఉత్తా తిరగద్దు. ఏ పాడుతున్నారంట, పాడండి.
బా.
What's your name?
Shweta.
Me dress colour?
నీలం.
నీలం. ప్రాక్టీస్ చేసిరా అందరూ? సరే, వెరీ గుడ్. చెప్పులు వేసుకున్నావు, షూ వేసుకున్నావు?
చెప్పులే.
చెప్పులే. సో వెరీ గుడ్, అయిపోయింది ఒకటి. యా, బస్సులో వస్తావా ఆటోలో వస్తావా?
ఆ, నాలుగు చక్రాల వాహనంలో వస్తా.
ఫాస్ట్గా చెప్పాలి, ఆలోచించవద్దు. నాలుగు చక్రాల వాహనం, వెరీ గుడ్. పొద్దున కాలేజ్ వచ్చినప్పుడు ట్రాఫిక్ ఉందా?
ఆ, జనాలు ఎక్కువగా ఉన్నారు.
ఎక్కడ?
నేలపైన.
నీళ్ళ పైన కాకపోతే లేదు, ఆగు, అయిపోలే ఇంకా. సరే సరే, నీ బ్యాగ్ ఏది?
నా సంచి గదిలో ఉంది.
పోయిగా మంచిగా చెప్పినావు పో. What's your name?
Shivajyothi.
ఏం చదువుతున్నావు?
Degree second year. Degree second year.
బా మంచి తల్లి నువ్వు, రెండు తప్పులు చెప్పింది.
సంవత్సరం.
లే లేదు చెప్పినా మొత్తం చెప్పేసిన ఆవిడ.
చెప్పాలి, చెప్పలేదు నాకు చెప్పలేదు.
చెప్పకముందు అర్రే నేను ద్వితీయ సంవత్సరం అని ఎందుకన్నావు?
నాకు చెప్తే నేను ఏమను కదా.
సరే రెడీ, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఐదు క్వశ్చన్స్ అడుగుతా, ఏది అడిగినా కూడా తెలుగులోనే ఆన్సర్ చెప్పాలి. రెడీ? రెడీయా? రెడీ చెప్పేసింది, ఆ మొక్క తప్పు అయిపోయింది. అబ్బా అంటే సరే, ఏ గ్రూప్?
బీజెడ్సీ.
బిజెడ్సి?
బీజెడ్సీ అంతే.
ఏ గ్రూప్?
వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, రసాయన శాస్త్రం.
మంచిది. నీ చేతిలో ఉందేంటి?
చరవాణి.
చెరవాణి, వాళ్ళవాణి, వీళ్ళవాణి కాదు. అయిపోయింది. రెండు మూడు తప్పులు ఆల్రెడీ ఎక్కువ తప్పులు వచ్చేసాయి. యా, లాస్ట్ క్వశ్చన్ చాలా ఈజీగా అడుగుతా. నీకు డ్రైవింగ్ వచ్చా?
రాదు.
ఏం రాదు?
డ్రైవింగ్ డ్రైవింగ్
తప్పు చెప్పేసావు. యా, కాలేజ్కి బస్సులో వస్తావు ఆటోలో వస్తావు?
బస్సులోనే వస్తా.
మంచి తల్లి. నీ పేరు?
శివజ్యోతి.
శివజ్యోతి. శివజ్యోతి ఐదు తప్పులు చెప్పింది, సక్సెస్. ఇప్పుడు ఇప్పుడు నువ్వేం, నాకేం తెలియదు, నువ్వు ఇప్పుడు జానీ జానీ ఎస్ పప్ప చెప్పాలి. నేను తెలుగు ఇంగ్లీష్లో చెప్తా, నువ్వు తెలుగులో చెప్తాను. Okay, Johnny Johnny yes papa.
జానిగా జానిగా ఏంటయ్యా?
తర్వాత ఏమొస్తుంది? Eating sugar no papa,
చక్కెర తిన్నావా?
టెల్లింగ్ లైస్
అబద్ధాలు చెప్తున్నావా?
no papa,
లేదు లేదు.
లేదయ్యా. సరే, ఓపెన్ your mouth,
నోరు తెరు.
హా హా హా.
హా.
వెరీ గుడ్, సూపర్, బాగా చెప్పింది. జానీ జానీ మొత్తం వచ్చా ఇంగ్లీష్లో చెప్పు.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth హా హా.
సరే, త్రీ త్రీ చెప్పినావు, నువ్వు మాకోసం ఒక మంచి సాంగ్ పాడు, ఓకేనా? తప్పు చెప్పేసావు. అదేదేమన్నావు ఏదో ఫైనల్ ఇయర్, రెండు తప్పులు చెప్పి సాంగ్ సాంగ్ పాడుతుంది, సాంగ్ పాడుతుంది. మీరు జరగండి, కొంచెం వెనక్కి జరగండి. క్వశ్చన్ కూడా పాట పాడుతుంది ఇప్పుడు మన కోసం. కమాన్.
హలో ఎక్కడున్నావు, హలో ఏమయ్యావు, హలో వింటున్నావా ఈ వేళలో, హలో ఇటు రావా, హలో మరిచావా, హలో గడిపేస్తున్నా నీ ధ్యాసలో.
Very good very good, super super. బాజావు బాజావు. సరే, మూడు తప్పులు చెప్పావు, మాకోసం ఏం టాస్క్ చేస్తావు? తప్పులైతే మూడు చెప్పావు.
మీరే చెప్పండి.
ఏదైనా మంచి డైలాగ్ చెప్పు మాకోసం.
డైలాగా? మీరు చెప్పండి. నేను
నేను చెప్తే చెప్తావా? సరే, కెమెరాని చూడు. రొటీన్ డైలాగ్ చెప్తా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి.
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి.
ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం.
మళ్ళా రాదు.
సరే, ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని
ఈ ముళ్ళు తీయడానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని
దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం,
దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం,
కానీ అది కూడా గుచ్చుకుంటుంది.
కానీ అది కూడా గుచ్చుకుంటుంది.
వెరీ గుడ్, మొత్తానికి బాగా చెప్పేసింది. Thank you so much, all the best అమ్మా. ఏ టాస్కులు ప్రతిసారి ఉండదు. సరే, అడుగు అడుగు, క్వశ్చన్స్ మాత్రమే, గుంజీలు ఏం లేవమ్మా.
మా అందరి గురించి ఒక పాట పాడాలి.
నేను పాడితే ఇక్కడ ఉండరు మీరు, అందరు పరిగెడతారు ఇట్లా. మీరు ఏదైనా పాట చెప్పండి, నేను మంచిగా పాడతా. ఓకే? లే లే మీకు నచ్చిన పాట పాడతా. ఓకే. ఈ కళాశాలలో అమ్మాయిలు చాలా అంతే అంతే, చాలా అంటే ఎక్కువ మంది ఉన్నారు ఆయన. అరే మంచి పాట చెప్పండి, ఇట్లా ఏడిపిస్తున్నారు మీరు. ఓకే. క కాలేజీ స్టైలే, క క కాలేజీ స్టైలే. ఎస్, టాస్క్ అయిపోయింది.